క్వశ్చన్ అంస్మేలలో శక్తి సామర్థ్యాన్ని ప్రోత్సహించడానికి కేంద్రం ఏ పథకాన్ని ప్రారంభించాలని యోచిస్తోంది ఆప్షన్ ఆర్ పిఎంకే యుఎస్యుఎం ఆప్షన్ బి ఏడిఐ ఆప్షన్ సి ఉడాన్ ఆప్షన్ డి ఎస్ఏఎంఆర్ఐడిహెచ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఏడిఐ క్వశ్చన్ పునరుత్పాదక ఇంధనం మరియు వాతావరణ చర్య కోసం ఏ దేశాలు భారతదేశంతో కీలక ఖనిజాలపై సహకరిస్తున్నాయి ఆప్షన్ యుఎస్ఏ ఆప్షన్ బి ఆస్ట్రేలియా ఆప్షన్ సి జపాన్ ఆప్షన్ డి జర్మనీ కరెక్ట్ ఆస్ట్రేలియా క్వశ్చన్ దేలియా జైశంకర్ ప్రకారం భారతదేశం యొక్క యాక్ ఈస్ట్ పాలసీకి ఏ దేశం గుండెలాంటిది ఆప్షన్ వియత్నాం ఆప్షన్ బి మలేషియా ఆప్షన్ సి సింగపూర్ ఆప్షన్ డి థాయిలాండ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ సింగపూర్ క్వశ్చన్ ఏ రాష్ట్రం తన గ్రీన్ హైడ్రోజన్ విధానాన్ని నిలిపివేసింది దీని వలన పెట్టుబడిదారులు వారి ప్రణాళికలను పునరాలోచించేలా చేసింది ఆప్షన్ ఆర్ గుజరాత్ ఆప్షన్ బి తమిళనాడు ఆప్షన్ సి అస్సాం ఆప్షన్ డి మహారాష్ట్ర

మిలియన్లు క్వశ్చన్ పంతొమ్మిది దేశాలు మరియు ముప్పై ఐదు వేలు బలగాలు పాల్గొన్న ఏ సైనిక విన్యాసం ఇటీవల ఆస్ట్రేలియాలో ప్రారంభమైంది ఆప్షన్ ఆర్ మలబార్ ఆప్షన్ బి టాలిస్మాన్ సాబర్ ఆప్షన్ సి కోప్ ఇండియా ఆప్షన్ డి యుద్ధ అభ్యాస్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ టాలిస్మాన్ సాబర్ క్వశ్చన్ పాకే ఒప్పందంతో వాతావరణ ప్రకటనను ప్రారంభించిన భారతదేశంలో మొదటి రాష్ట్రం ఏది ఆప్షన్ అస్సాం ఆప్షన్ బి మేఘాలయ ఆప్షన్ సి అరుణాచల్ ప్రదేశ్ ఆప్షన్ డి నాగాలాండ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ అరుణాచల్ ప్రదేశ్ క్వశ్చన్ బిట్స్ పిలాని ఏ రాష్ట్రంలో ఏఐ ప్లస్ ను ఏర్పాటు చేయడానికి యోచిస్తోంది ఆప్షనల్ తెలంగాణ ఆప్షన్ బి ఆంధ్రప్రదేశ్ ఆప్షన్ సి కర్ణాటక ఆప్షన్ డి తమిళనాడు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆంధ్రప్రదేశ్ మస్క్ యొక్క కసి స్టార్టప్లో రెండు బిలియన్ డాలర్లు పెట్టుబడి పెడుతున్న సంస్థ ఏది ఆప్షన్ ఆ టెస్లా ఆప్షన్ బి స్పేస్ఎక్స్ మైక్రోసాఫ్ట్ ఆప్షన్ డి ఆపిల్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఎక్స్ క్వశ్చన్ ఐఓజేకే యొక్క ఏ మాజీ ఉప ముఖ్యమంత్రి లడఖ్ యొక్క కొత్త లెఫ్టినెంట్ గవర్నర్ గా నియమితులయ్యారు ఆప్షన్ ఆల్ గులాం నబీ ఆజాద్ ఆప్షన్ బి కవీందర్ గుప్తా ఆప్షన్ సి ఓమర్ అబ్దుల్లా ఆప్షన్ డి మెహబూబా ముఫ్తీ క్వశ్చన్ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడితో ఏ రాష్ట్రం తన ఏపీ స్పేస్ పాలసీని ఆవిష్కరించింది ఆప్షన్ఆ తమిళనాడు ఆప్షన్ బి కర్ణాటక ఆప్షన్ సి ఆంధ్రప్రదేశ్ ఆప్షన్ డి కేరళ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆంధ్రప్రదేశ్ క్వశ్చన్ సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సు చేసిన ప్రకారం ఇటీవల ఏ హైకోర్టు కొత్త ప్రధాన న్యాయమూర్తులను పొందింది ఆప్షన్ ఆర్ అలహాబాద్ హైకోర్టు ఆప్షన్ బి ఢిల్లీ హైకోర్టు ఆప్షన్ సి కర్ణాటక హైకోర్టు ఆప్షన్ డి బాంబే హైకోర్టు ద కరెక్ట్ ఆన్సరేస్ కర్ణాటక హైకోర్టు క్వశ్చన్ ఉత్తర ప్రదేశ్లో ఎనిమిది వేల రెండు వందల కోట్ల రూపాయలు సమీకృత సౌర కేంద్రాన్ని ఏ సంస్థ ఏర్పాటు చేస్తోంది ఆప్షనా టాటా పవర్ సోలార్ ఆప్షన్ బి అదానీ గ్రీన్ ఎనర్జీ ఆప్షన్ సి ఎస్ఈఈఎల్ ఆప్షన్ డి రిలయన్స్ న్యూ ఎనర్జీ సోలార్ ద కరెక్ట్ ఆన్సర్ ఆన్సరేస్ ఎస్ఈఈఎల్ క్వశ్చన్ నాసా యొక్క ఎక్స్ యాభై తొమ్మిది విమానం మోడల్ యొక్క సూపర్సోనిక్ శబ్ద పరీక్షలను ఏ దేశం నిర్వహిస్తోంది ఆప్షన్ ఆల్ దక్షిణ కొరియా ఆప్షన్ బి జపాన్ ఆప్షన్ సి ఆస్ట్రేలియా ఆప్షన్ డి కెనడా ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ క్వశ్చన్ మద్రాస్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి కెఆర్ శ్రీరామ్ ఏ హైకోర్టుకు బదిలీ అయ్యారు ఆప్షన్ఆల్లీహెచ్సి ఆప్షన్ బి बॉम्बे एच सी ऑप्शन सी राजस्थान एच सी ऑप्शन डी कलकत्ता एच सी करेक्ट आंसर इज राजस्थान एच सी